హలో అండి, welcome back to our channel. నేను మీ Chaitanya Guntur పిల్లని. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే మాత్రం పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. పొటాటోస్ అయితే ఉన్నాయన్నమాట, ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నాను.
ఇప్పుడు దీని మీద ఉన్న తొక్క మొత్తం తీసేద్దాం అన్నిటికీ. వీటిని మొత్తం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని వాష్ చేసేసుకుని ఇలాగ థిక్గా స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. వీటిని కొంచెం మందంగా వచ్చేటట్టుగా స్టిక్స్ లాగా కట్ చేసేసుకోండి. కొంచెం మందంలాగా అయితే బాగుంటాయి కదా, పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఏముందండి, స్కూల్ నుంచి రాగానే మార్నింగ్ వెళ్తా చెప్పారు, ఈవినింగ్ చేసి ఉంచమని, స్నాక్స్ కావాలి నాకు అని చెప్పారు. ఏముంది ఇంకా ఇవి చేసి అట్టు పెట్టమన్నారు కదలే అని ఇంకా రెడీ చేస్తున్నాను. వస్తారు, ఇంకా టైం అయింది. ఈలోపు మనం చెక్క చెక్క చేసేయాలి. టైం చూసుకుని టైం బట్టి చేయాలి. ఇవైతే మాత్రం ఇలాగ దీంట్లో వేసేసుకొని ఫ్రెష్ వాటర్ తీసుకుని అందులో ఈ పొటాటోస్ ఈ స్టిక్స్ అనేది దాంట్లో వేసుకుని వాష్ చేసేసుకుంటే, వాష్ చేసుకుని ఒక క్లాత్ మీద వేసుకుందాం, వాటర్ కొంచెం పీల్చిద్దని. ఇప్పుడు మళ్ళీ ఇంకా మరో బౌల్ తీసుకుని ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ పోసి స్టవ్ మీద పెడదాం. స్టవ్ మీద పెట్టేసి అది మరిగిన తర్వాత మనం బాయిల్ చేసుకుందాం. ఈ ముక్కలు వేసేసుకుని పొటాటోస్ ముక్కలు వేసుకుని వీటిని బాయిల్ చేద్దాం. మనం వీటిని 70% దాకా బాయిల్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా అయిందాక మనం చేత్తో పట్టుకుంటే తెలిసింది కదా, 70% ఇట్లా ఉడకబెట్టుకోవాలి. బాయిల్ చేసుకుంటే బాగుండిద్ది. చూసుకుంటూ ఉండాలి. ఇవి తిప్పిన తర్వాత బాయిల్ అయిన తర్వాత ఒక క్లాత్ తీసుకుని మందపడితే దాని మీద వేసేసుకుంటే ఏదైనా వాటర్ ఏదన్నా ఉండా కానీ అది తడంతా పీల్చేసిద్ది కదా. అవి పొడి పొడిగా ఉండేటట్టుగా మనం ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకోకుండా బాగుండేటట్టు కొంచెం తడి కనపడకుండా ఆరిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఈ హీట్ అయిన దాంట్లో మనం ఈ పీసెస్ వేసేసుకుందాం. పొటాటోస్ ఈ మొత్తం వేసేసుకుందాం. నేను సరిపడా ఆయిల్ తీసుకున్నాను కదా, దాంట్లో వేసేసుకున్నాను.
అవి ఏంటంటే చిటిపట్లు ఆడుకోకుండా ఉంటాయి కదా ఆరబెట్టుకుంటే, అందుకని ఇంకా ఇట్లాగ గోల్డెన్ కలర్లో వచ్చిందాక మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసి ఇప్పుడు ఇవైతే గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయి కదా, అప్పుడు బౌల్లో వేసుకుందాం. టిష్యూ పేపర్ వేసి దాంట్లో వేసేసుకుందాం. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసేసుకుని దాన్ని మిక్స్ చేద్దాం, కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలి కదా అన్ని ముక్కలకు పట్టేటట్టుగా. అలా మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like and share, subscribe చేసుకోండి ప్లీజ్ అండి. ఇప్పుడు ఇవైతే పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఉంటాయి. ఇవైతే దీంట్లో మా పాపకైతే టమాటో కెచప్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకని తను అదే వేసుకుని తింటుంది. మా పాపకైతే చాలా బాగా.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.